మొదటి నుండి ఎమ్మెల్యేతో ప్రయాణం చేశారు. గత 5 ఏళ్లుగా అనేక సమస్యల్లో మీరు ముందు నడిపించారు. గత ప్రభుత్వంలో అనేక ఎస్సీ సప్లానికి సంబంధించి, అటు విదేశ విద్యకు సంబంధించి పూర్తిగా అటకెక్కినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో అటు నిధులు మళ్లింపు, ఎస్సీ సంబంధించినటువంటి అనేక నిధులు మళ్లింపు అయినటువంటి నేపథ్యంలో వీటిపైన కూడా ఎమ్మెల్యే దృష్టి సారించారు. విదేశ విద్యకు సంబంధించి కానీ అనేక మంత్రులు కూడా కలిసి ఎస్సీ సప్లానికి సంబంధించి అడుగుతున్నాడని తెలుస్తుంది. ఎలా చూడాలి?
ఈ నర్సాపేటలో అభివృద్ధి అంటే కోడెల, కోడెలంటే అభివృద్ధి అనే పదాన్ని ఇక్కడ గెలిచినటువంటి chadalavada aravind babu గారు అదేవిధంగా ముందంజలో ఉండి రేపు అభివృద్ధిని దాటబోతున్నాడు. ఎలా చెబుతున్నామంటే, మొట్టమొదటిసారిగా అరవింద్ బాబు గారు కష్టాల నుంచి వచ్చాడు. పేద వర్గ వెనుకబడిన దళిత వర్గాల నుంచి వచ్చాడు బయటికి. గత 5 ఏళ్లలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ప్రజలను పెట్టిన ఇబ్బందులు చూశాడు, వాళ్ళ మీద పెట్టిన కేసులను చూశాడు. వాళ్ళకి రావాల్సినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి కార్పొరేషన్ రుణాలు కానీ, సప్లై రుణాలు కానీ ఇవన్నీ కూడా రాకుండా వాళ్ళు పెట్టిన ఇబ్బందులు అన్నీ చూశాడు. మూడోది, ఒక పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే, ఒక పేదవాడు చదువుకుంటే ఉద్యోగం కావాలంటే, ఒక పేదవాడు పెన్షన్ రావాలంటే ఎన్ని ఇబ్బందులు పెట్టారో అవన్నీ చూసుకుంటూ వాళ్ళకి సపోర్ట్గా నిలబడి ఆ కష్టాల నుంచి వచ్చి గెలిచినటువంటి వ్యక్తి చదలవాడ అరవింద్ బాబు గారు నర్సాపేటలో. ఇంత మెజార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇప్పటికీ నర్సాపేటలో 33,000 గత మెజార్టీని దాటి 20,000 మెజార్టీతో గెలిచిన ఏకైక దళిత బిడ్డ అంబేద్కర్ వాది డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు. అయితే ఒకటి, ఆయన గురించి అభివృద్ధి అనేది చెప్పుకునే పని లేదు. ఎందుకంటే గెలిచిన మరనాడు నుంచే ఇప్పటికి 32, 33 రోజులు అయిపోయింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. అయితే ఈ రోజుకి కూడా నిర్వీర్యంగా ఉదయాన్నే 6 గంటలకు లేచి రాత్రి 12 గంటల వరకు కూడా మొట్టమొదటిసారిగా నర్సాపేట పట్టణానికి మంచినీటి సమస్య ఉందని మున్సిపల్ అధికారులతోటి
ఎమ్మెల్యే అంటే ఒక హోదా మెయింటైన్ చేయాలి, ఎమ్మెల్యే అంటే ఒక బంగ్లాకే పరిమితం అవ్వాలి, ఎమ్మెల్యే అంటే భయపడేలాగా ఉండాలి. అనేక మంది సింపుల్గా ఎమ్మెల్యే అయ్యాక కూడా ఈయన ప్రజల్లో ఎలా తిరుగుతాడు, ఇంత సింపుల్గా ఉంటాడు ఏందని కొన్ని విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎలా ఖండిస్తారు?
గతంలో ఎమ్మెల్యేలు ఒక హోదా మేనేజ్ చేసి సామాన్యుడికి అందుబాటులో లేకుండా కదర్ షర్ట్లు వేసిన నాయకుల్ని, గోల్డ్ చైన్లు వేసుకున్న నాయకుల్ని ఆహ్వానించారు. అందువల్లే ప్రజలు బుద్ధి చెప్పారు. అయితే ఒకటే, ఈ చదలవాడ అరవింద బాబు గారిని ఎమ్మెల్యేగా రానున్న కొద్ది నెలల్లో ఇంకా మార్పు గమనిస్తారు.
ఎందుకంటే ఆయన ఇక్కడ నుంచి కారులో కూడా ప్రయాణించకూడదు, నేను సామాన్యుడికి నన్ను చూసి దూరంగా అదిరిపోయేటట్టు ఉండకూడదు, సామాన్యుడి దగ్గరకు వచ్చే విధంగా ఉండాలంటే ఆయన ఎమ్మెల్యే హోదాను తగ్గించుకొని సామాన్యుడికి అందుబాటులో ఇంకా దగ్గరగా రావడం కోసం ఇంకా మార్పులు చేపట్టబోతున్నాడు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేని కలవాలంటే ఎన్నో రోజులు పట్టేది ఒక ఓటేసిన ఓటర్కి కూడా. కానీ ఈరోజు అలా కాదు. ఆ కష్టాలు చూశాడు కాబట్టి సామాన్యుడు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయి మీ సమస్య ఏందమ్మా, మంచినీరా, కాలువల, చెత్త సమస్య, విద్య వైద్య సమస్య అని తెలుసుకొని వాళ్ళ సమస్య అప్పటికప్పుడే అధికారులతోటి స్పాట్లో మాట్లాడి పరిష్కరిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టాల నుంచి వచ్చిన అతను కాబట్టి సామాన్యుడికి అందుబాటులో ఉంటాడు. ఇంకా చాలా మార్పులు కూడా గమనిస్తారు. ఎమ్మెల్యే అంటే ఈయన కాదు, ఈయన సామాన్య వ్యక్తి అనేటట్టుగా ఆయన కావాలని చెప్పి చూస్తున్నాడు.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి ఒక సామాన్య వ్యక్తిగా ప్రజల్లోకి వెళ్తున్నాడు, రానున్నటువంటి రోజుల్లో ఒక పెను మార్పులు తీసుకొస్తాడు.